మొత్తానికైతే కెప్టెన్ అయిపోయిన తనూజ యాటిట్యూడ్ ఎలా ఉంటుందా అని వెయిట్ చేస్తున్నా. అంటే ఇన్ని వీక్స్ తను కెప్టెన్ అవ్వాలి, కెప్టెన్ అవ్వాలి, ఎలా అయినా కెప్టెన్ అవ్వాలి అని ఒక పట్టుదలతో ఉంది కదా. అంటే వితౌట్ ఎనీ సపోర్ట్, అంటే తను చెప్పినట్టుగా ఎవ్వరి సపోర్ట్ లేకుండా ఇన్ని వీక్స్ ఎంతో ప్రయత్నించి కూడా అవ్వలేని తనూజ ఈ వీక్ కూడా తను ఎవ్వరి సపోర్ట్ లేకుండా కెప్టెన్ అయిపోయింది కదా. అంటే తను చెప్పింది నేను చెప్తున్నాను, నేనేమి కావాలని ఏమి కుక్కప్ కుక్టప్ స్టోరీస్ చెప్పట్లేదు. ఎట్టకేలకు తన సొంత ఆటతో కావచ్చు, స్ట్రాటజీతో కావచ్చు, తన సొంత గెలుపుతో తనూజ అయితే కెప్టెన్ అయిపోయింది. ఇక తన యాటిట్యూడ్ ఎలా ఉంటుందా అని చూద్దాం అనుకున్నా. నేను కూడా తను కెప్టెన్ అవ్వాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. తను కూడా అవ్వాలి కదా, అంటే అందరూ అవ్వాలి, అందులో తను కూడా అవ్వాలి అని కోరుకున్నా, ప్రత్యేకంగా అయితే కాదు. సో అయిన తర్వాత తన యాటిట్యూడ్ ఎలా ఉంటుందా ఎలా ఉంటుందా అని చూస్తే ఇవాళ దొరికేసిందబ్బా. ఎలా అంటే బెల్ మోగింది, బిగ్ బాస్ అదేమంటారు స్టోర్ రూమ్ నుంచి మోగంగానే, బజర్ మోగంగానే కళ్యాణ్ పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. వెళ్తున్నాగానే ఏ కళ్యాణ్ ఆగు ఆగు, నేను కెప్టెన్ నేను కెప్టెన్ నేను కెప్టెన్ అంటుంది. నువ్వు కెప్టెన్ అని అందరికీ తెలుసు తనూజ, బిగ్ బాస్కి కూడా తెలుసు. మరి Bigg Boss captain Tanuja into the store room అనలేదు, జస్ట్ బజర్ మోగింది, అప్పుడు ఎవరైనా వెళ్ళొచ్చు. ఎందుకు అలాగా? కళ్యాణ్ నేను తీసుకొస్తా అంటే అయిపోతుంది కదా. నేను కెప్టెన్ నేను కెప్టెన్ అంటే కెప్టెనే తీసుకురావాలని ఏమన్నా రూల్ ఉందా బిగ్ బాస్ హౌస్లో? నాకైతే తెలీదు. అంటే బజర్ మోగంగానే స్టోర్ రూమ్లోకి ఏ సామాన్ అయినా లేక ఏ వస్తువు అయినా ఏ ఇన్ఫర్మేషన్ అయినా కెప్టెనే తీసుకోవాలని రూల్ ఉందా అని అయితే నాకు తెలీదు. ఇంతకు ముందు కూడా హౌస్లో ఇలాంటి ఒక టాపిక్ వచ్చింది, నేను కెప్టెన్ నేను చూడాలి అని చెప్పి ఎవరో చెప్పినట్టు గుర్తు, అది ఎవరు అనేది నాకు కరెక్ట్గా తెలియదు. Last last Bigg Boss season, అంతకుముందు బిగ్ బాస్ సీజన్ ఏదో సంథింగ్. బట్ ఈ యాటిట్యూడే ఇలాంటివే జనాలకి నచ్చట్లేదు. తనుజ నువ్వు చేస్తున్నావు నీ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, నీ గార్జియస్ లుకింగ్ గుడ్ బ్యూటిఫుల్ అని చాలామంది ఇష్టపడతారు, మెచ్చుకుంటారు. బట్ ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి చూడు, అందులో నువ్వు చిన్నపిల్లవేం కాదు కదా, సో కాస్త చూసుకోవాలి. ఇలాంటప్పుడే పరిగెత్తుకుంటూ తీసుకొస్తే ఏమైంది అసలు, నీకు రావాల్సిందేమి అక్కడ ఎవరు లాక్కోరు కదా, నీ పేరుంటే అది నీదే అవుతుంది. ఓకే, ఇంకెప్పుడు ఇలా కాకుండా చూసుకోవాలని నేనైతే అనుకుంటున్నాను, నా ఇంటెన్షన్ అది. ఓకే, మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. ఖచ్చితంగా మీరు కమెంట్ చేస్తారని నాకు తెలుసు. Okay, thank you.